నిన్న ongole mla Balineni Srinivasa Reddy గారు అసలు ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీనో లేకపోతే ఒక పదివేల మందికి ఉద్యోగాలు ఇచ్చేటువంటి కంపెనీని తీసుకొచ్చినటువంటి పరిస్థితుల్లో ఒక విజయోత్సవ ర్యాలీని నిర్వహించిన చందం చూస్తూ ఉంటే, మరి ఆయన ఆ ర్యాలీ ఎందుకు చేశాడో ఒక అవగాహన లేకుండా చేశారా, లేకపోతే మరి ఒక మెహర్బానీ కోసం చేశారా, ప్రజల్లో చెప్పుకోవడానికి చేశారా అనేటువంటిది అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే అంటే ఐదు సంవత్సరాలు పూర్తయింది ఆయన హామీ ఇచ్చినటువంటి హామీ ఐదు సంవత్సరం రెండు వేల పంతొమ్మిదిలో చేసినటువంటిది పరిస్థితి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది. అంటే దాదాపు ఐదు సంవత్సరాలు అయిపోయినా ఆయన చెప్పిన ఒక హామీని ఇప్పటికి కూడా నెరవేర్చలేనటువంటి పరిస్థితుల్లో ఉండి సీఎం తన సొంత కుటుంబంలోని మనిషి జగన్మోహన్ రెడ్డి గారు మా కుటుంబ సభ్యుడు అని చెప్పుకునేటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మరి ఒంగోలు పేద ప్రజలకి పట్టాలు ఇప్పించడానికి ఐదు సంవత్సరాల సమయాన్ని తీసుకున్నాడా అని చెప్పేసి మేము ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మరి గడిచినటువంటి నాలుగైదు నెలల నుంచి మనం బాలినేని శ్రీనివాసరెడ్డి గారి వ్యవహార శైలి చూస్తూ ఉన్నాం. అంటే ఇళ్ల పట్టాలకి డబ్బు ప్రభుత్వం రిలీజ్ చేయకపోతే నేను ఒంగోలు రానని చెప్పేసి ఆయన చెప్పడం, మరి ఇప్పుడు ప్రభుత్వం పేద ప్రజలకు ఇవ్వాల్సినటువంటి ఇళ్ళని ఇస్తాము మేమని చెప్పేసి ఎలక్షన్ హామీల్లో మేనిఫెస్టోలో పెట్టి మరి ఐదు సంవత్సరాలుగా కూడా ఇవ్వలేనటువంటి పక్షంలో ఈయన అలిగి, అంటే పేద ప్రజలకి సేవ చేయడానికి వచ్చినటువంటి ప్రభుత్వం, పేద ప్రజలకి మేము న్యాయం చేస్తాం, ప్రతి ఒక్క పేద వాడికి మేము ఇల్లు ఇస్తామని చెప్పేసి చెప్పినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పేద ప్రజల కోసం, పేద ప్రజలకి న్యాయం చేయడం కోసం సొంత కుటుంబ సభ్యుడైనటువంటి మాజీ మంత్రి, senior M L A, senior most politician, Y S R party నాయకుడు మరి ఐదారు ఐదారు నెలలు పోరాడి తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఎందుకు ఎదురైందో మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారే సమాధానం చెప్పాలి. మరి నిన్న చేసినటువంటి ర్యాలీని మేము పూర్తిగా కూడా అంటే ఒక ఒక హాస్యాస్పదంగా ఉంది అది. ఇప్పుడు వాళ్ళు బ్యానర్లు వేసుకున్నారు, కటౌట్లు వేసుకున్నారు, మేము చూసాం. దాని మీద రెండు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు, రెండు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు ఆయన నిధులు తీసుకొని వచ్చి తీసుకొని వచ్చాడు అనేది. అంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చెప్పినటువంటి హామీలు మేనిఫెస్టోలో పెట్టినవి పేద ప్రజలందరికీ కూడా పక్కా ఇల్లు అంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిస్తాము అని చెప్పినటువంటి ప్రభుత్వం ఒక నెల రోజుల లోపలే ఎన్నికల నోటిఫికేషను వచ్చేటువంటి తరుణం ఈరోజు. అంటే నిన్న ఆయన జీవో ఇచ్చాడు, మరి డబ్బులు వచ్చినాయా రాలేదనేది ఇంతవరకు కూడా తెలియదు. ఒక జీవో అనేది మేము ఇస్తున్నాం అనేటువంటిది ఒక ప్రభుత్వం జీవో ఇచ్చింది. మరి ఆ నిధులు రావాలి, ఆ నిధులన్నీ కూడా ఎవరైతే ల్యాండ్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళందరూ అకౌంట్లో పడాలి. ఆ అకౌంట్లో పడిన తర్వాత వీళ్ళు ల్యాండ్ డెవలప్మెంట్ చేయాలి, రోడ్డు ఫార్మేషన్ చేయాలి, కరెంట్ లైన్ లాగాలి, కాలువలు వేయాలి, మరి పట్టాలు డిస్ట్రిబ్యూషన్ చేయాలి. మరి ఇవన్నీ ఎప్పుడు అవుతాయి? అంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు గతంలో కూడా ఇదే పరిస్థితుల్లో ఏం చేసేవారంటే ఆయన పట్టాలకు పంపిణీ కార్యక్రమాన్ని పట్టాలు పంపిణీ చేసేవాళ్ళు కాదు, పొజిషన్ చూపించకుండా పట్టాలు ఇచ్చేవాళ్ళు వీళ్ళు. రేపు కూడా అదేవిధంగా పేద ప్రజల్ని మోసం చేస్తున్నాడు బాలినేని శ్రీనివాసరెడ్డి అని చెప్పేసి మేము ఒంగోలు నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. అంటే పట్టాల డిస్ట్రిబ్యూషన్ జరిగిపోయిద్ది, ఎవరికి ఎక్కడొచ్చిందో పొజిషన్ తెలియదు, దానికి హద్దులు ఉండవు, దానికి రోడ్డు ఉండదు, ఖాళీ ల్యాండ్ అనేది ఒకటి ఉంటుంది అక్కడ. ఆ ఖాళీ ల్యాండ్లో పోయి పట్టాలు తీసుకొని ఏం చేయాలి వాళ్ళు? పట్టా ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి పట్టాని వాళ్ళకి అసలు భూమి ఎక్కడుంది, నా పట్టా ఎక్కడుంది, నా ప్లాట్ ఎక్కడుంది అనేది కనీసం తెలియాలి కదా. అంటే వీళ్ళు ఈ కార్యక్రమం చేసే లోపు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, ఇంకేం చేయడానికి ఉండదు. అంటే వీళ్ళకి ఎలక్షన్లో ఒక ఓట్లని వాళ్ళ వైపు తిప్పుకోవడానికి చేసేటువంటి ఒక ప్రయత్నంలో ఒక భాగం బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా ఎప్పుడు ప్రతి ఎలక్షన్లో చేసేటువంటి పనినే ఈసారి కూడా ఆయన చేస్తున్నాడని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. పేద ప్రజలు, ఒంగోలు పట్టణ ప్రజలు ఒకటి గమనించి ఆలోచించి రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటేయాలని చెప్పి చెప్తున్నాం. ఇప్పటికైనా సరే మేము బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఒకటే అడుగుతా ఉన్నాం, అయ్యా ఐదు సంవత్సరాలుగా మరి నువ్వు ఇవ్వలేనటువంటి పట్టాలు, కట్టించలేనటువంటి ఇల్లు, ఒక నెల రోజుల లోపల నువ్వు ఏ విధంగా వీళ్ళందరికీ కూడా ఇల్లు కట్టించి న్యాయం చేస్తావు, వాళ్ళకి పొజిషన్ చూపిస్తావు అని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా సరే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానీ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ ప్రజల్ని ఒక మాయమాటలతోటో లేకపోతే ఒక మభ్యపెట్టేటువంటి ఆలోచనలతోటి కార్యక్రమాలతోటి చేయమాకండి. మోసపూరితమైనటువంటి వాగ్దానాలు ఇచ్చి ఐదు సంవత్సరాలు కూడా పూర్తి చేయకుండా ఇప్పుడేదో గబాగబా మేమేదో కొన్ని వేల మందికి మేము ఒక కంపెనీలు తీసుకొని వచ్చాం, సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొని వచ్చాము, లేకపోతే వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇప్పించాం, లేకపోతే ఇరవై ఐదు వేల మందికి కూడా మేము ఇల్లు కట్టించి వాళ్ళకి పొజిషన్ ఇచ్చామనేటువంటి చందంలో విజయోత్సవాలు చేసుకుంటే అది మేము కాంగ్రెస్ పార్టీ కూడా హర్షిస్తూ ఉంది. అంతేకాని మీరు చేసేటువంటి కార్యక్రమం చేసేదేమో తక్కువ, ప్రజల్లో చూపించుకునేదేమో అసలు దానికి వంద రెట్లు ఎక్కువగా ఉంది. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రజలు ఆలోచించాలని చెప్పేసి మేము తెలియజేస్తూ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇటువంటి చీప్ ట్రిక్స్ చేయడం మానుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పటి శాసనసభ్యులు ప్రతి ఎలక్షన్లలో నేను విజయం సాధిస్తే ప్రతిరోజు ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అన్ని ఇళ్ళకు నీళ్ళు ఇస్తామని హామీ ఇస్తున్నారు. అది ఇప్పటికి కూడా నెరవేరలేదు. ఒంగోలులో మేజర్ ప్రాబ్లం అటువంటి డ్రైనేజ్ వ్యవస్థ. ఇవాళ చిన్న వర్షం కురిస్తే రోడ్లన్నీ అస్తవ్యస్తంగా పోతాయి. అందులో మోటార్ సైకిల్ కానివ్వండి, వెహికల్ కానీ నడవలేని పరిస్థితి. ఇలాంటి హామీలు ఏవైతే ఇచ్చారో అవన్నీ నెరవేర్చాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
నిన్న జరిగిన కార్యక్రమం మీద కాంగ్రెస్ పార్టీ స్పందన అనే ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. జగనన్న అధికారంలోకి రావటానికి నవరత్నాలు ప్రకటించిన దాంట్లో కూడా పేదలకు ఇల్లు కట్టేయటం అనేది ఒక రత్నం ఉంది. దాన్ని సాధించడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. ఇప్పుడు దాకా ఈ ఐదు సంవత్సరాల్లో పట్టాలు ఇవ్వకపోగా ఇచ్చినట్టుగా ఇప్పుడు నిధులు ఇవ్వడంతో కానీ విజయోత్సవంగా, అంటే గవర్నమెంట్ ప్రజలకు చేస్తానన్న వాగ్దానాన్ని నెరవేర్చుకోవటానికి చేసిన పనిని విజయోత్సవంగా చూపించుకోవటం అనేది హాస్యాస్పదంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. రానున్న కాలాల్లో మాయ మాటలు చెప్పే పార్టీలను వదిలేసి జనాలకి అభివృద్ధిపైకి జనాల సమస్యల మీద పోరాడే కాంగ్రెస్ పార్టీని ఇకనైనా జనాలు నమ్మాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ తరఫున విన్నవించుకుంటున్నాం.
ఎన్నికలకు ముందు ఇళ్ల పట్టాలది ఒక ఫార్స్గా కనిపిస్తుంది. గడిచిన కాలంలో ఇదే విధంగా ఫార్స్ నడిపి ప్రజల్ని మభ్యపెట్టి ఓట్లు రాబట్టుకునే తంతుగా దీన్ని అభివర్ణిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా బీద ప్రజల వెంట ఉండి వాళ్ళ అవసరాలు తీర్చుకుంటూనే పోతుంటుంది. నేటి ప్రభుత్వాలు వాళ్ళ అవసరాల్ని గమనించి పనులు చేయకుండానే ఆ విధంగా చెప్పి మభ్యపెట్టి మోసపూరితమైన కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇవి అంత ఆరోగ్యకరం కాదని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చెప్తున్నాము. ఎప్పుడైనా చేయదలుచుకున్న పని చేసి చూపించాలి. గడిచిన ఐదు సంవత్సరాల నుంచి ఇవ్వటానికి తీరని ఈ పట్టాల విషయం ఇప్పుడు తెర మీదకు తీసుకొచ్చి దీని మీద ఏదో పెద్ద గలాట లేవనెత్తి చూపిస్తున్నారు. ఈ అంత సులువుగా జరిగే పనులు కావు. డబ్బు ఇచ్చారు, ఈ డబ్బు రైతులకు చేరాలి, రైతులు ఈ భూమిని రెవెన్యూకి హ్యాండ్ ఓవర్ చేయాలి, అవన్నీ లేఅవుట్లు తయారు చేసి పట్టాలుగా పంపిణీ చేయాల్సి ఉంటుంది. ఈ కార్యక్రమం పూర్తి కావాలంటే సుమారు ఆరేడు నెలలు పట్టొచ్చు మా లెక్క ప్రకారం. మరి నెలలో ఏ విధంగా ఇవ్వగలరో మాకేమి అర్థం కాని పరిస్థితి. ప్రజలు దీన్ని గమనించాలి. మేమైతే చెప్పము, ఏ ప్రభుత్వాలు న్యాయం చేస్తాయో, బీద ప్రజల్ని ఆదుకుంటాయో మీరే గ్రహించి ఎన్నుకోవాలని నా విజ్ఞప్తి చేస్తున్నా.